Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం రాజకీయాలతో ఎంత బిజీగా ఉన్నారో తెలిసిందే. రాజకీయాల కారణంగా సినిమాలకి బ్రేక్ ఇచ్చిన Pawan Kalyan గారు తిరిగి మళ్ళీ ఇప్పుడు సినిమాలతో బిజీ అయ్యారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ జరుగుతోంది. ఈ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు పవన్. ఇదిలా ఉంటే పవన్ క్రేజ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా నేషనల్ లెవెల్లో ఆయనకి క్రేజ్ ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటివరకు పాన్ ఇండియా సినిమాలు చేయనప్పటికీ నార్త్ ఆడియన్స్లో కూడా భారీ క్రేజ్ తెచ్చుకున్నాడు Pawan Kalyan. అయితే ఇప్పుడు కేవలం నేషనల్ లెవెల్లోనే కాదు, ఇంటర్నేషనల్ స్థాయికి పవన్ క్రేజ్ చేరింది. గూగుల్ ట్రెండింగ్లో Pawan Kalyan నెంబర్ వన్ స్థానంలో నిలిచారు. ఏడాది గూగుల్లో అత్యధిక శాతం మంది ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారి గురించి సెర్చ్ చేశారు. సినిమా, రాజకీయ వర్గాలన్నింటినీ కలిపి చూస్తే గూగుల్ ట్రెండింగ్లో Pawan Kalyan నెంబర్ వన్ స్థానంలో నిలిచాడు. రీసెంట్గా సీజ్ the ship అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా వైరల్గా మారాయి. ఈ వీడియో కోసం ఆడియన్స్ గూగుల్లో తెగ వెతికారు. దీంతో గూగుల్ ట్రెండింగ్లో నెంబర్ వన్లో ఆయన పేరు వచ్చింది. హీరోలు, రాజకీయ నాయకుల కేటగిరీలో Pawan Kalyan గారు మొదటి స్థానంలో నిలిచారు. ఆయన తర్వాత చిరాగ్ పాస్వాన్ రెండో స్థానంలో, నరేంద్ర మోడీ మూడో స్థానంలో, చంద్రబాబు నాలుగో స్థానంలో నిలిచారు. దీంతో పవన్ ఫ్యాన్స్ తెగ సంతోషపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో ఆయన ప్రపంచ రికార్డు సృష్టించారట. టాప్ ఫైవ్లో power star pawan kalyan గారు మొదటి స్థానంలో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.